వాళ్ళు ఏం చేసిరు అధ్యక్ష ఇలా విలేజ్ విఆర్ఓలు ఏం చేసారు అధ్యక్ష ఏమన్నా పట్ట మార్పిడి కావడానికి ఏమన్నా విరాసత్ చేయడానికి మామూలుగా వంద రెండు వందలు మూడు వందలు తీసుకుంటే ఇవాళ ధరని వచ్చిన తర్వాత కలెక్టర్లే కలెక్షన్ కింగులు అయ్యారు ఇవాళ ధరని వాళ్ళ ఇష్టానుసారంగా భూములు కాజేయడానికే హైదరాబాద్ చుట్టూ కూడా కాజేసిరు వాళ్ళు ఏం చేసిరు అధ్యక్ష ఇలా విలేజ్ విఆర్ఓలు ఏం చేసారు అధ్యక్ష ఏమన్నా పట్ట మార్పిడి కావడానికి ఏమన్నా విరాసత్ చేయడానికి మామూలుగా వందలో రెండు వందలు మూడు వందలు తీసుకుంటే ఇవాళ ధరని వచ్చిన తర్వాత కలెక్టర్లే కలెక్షన్ కింగులు అయిరు ఇవాళ ధరని వాళ్ళ ఇష్టానుసారంగా భూములు కాజేయడానికే హైదరాబాద్ చుట్టూ కూడా కాజేసారు